నమస్తే. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతవాసుల ఇలవేల్పైన చేనేతగడ్డ ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠుడి బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్ని తిలకించడానికి ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వరుడి ఆలయంపై స్పెషల్ స్టోరీ hindu dharmam ఛానల్లో చూసేద్దాం. ఎమ్మిగనూరు పట్టణంలో వెలసిన శ్రీ నీలకంఠేశ్వరుడి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పుష్యమాసం పౌర్ణమి రాత్రి స్వామివారికి శాస్త్రోక్తంగా పూజలు జరిగాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రతిరోజు రుద్రాభిషేకం నిర్వహించనున్నారు. ఈ నెల 3వ తేదీన మొదలైన ఈ ఉత్సవాల సందర్భంగా స్వామివారి కళ్యాణం, రథోత్సవం ఘనంగా నిర్వహించారు అర్చకులు. ఈ జాతర సందర్భంగా ప్రతి ఇంట్లో ఆ ఇంటి ఆడపడుచుల్ని పిలుచుకొని వారికి చీర, పసుపు, కుంకుమల్నిచ్చి సత్కరిస్తారు. వారి దీవెనలు తీసుకుంటారు. బ్రహ్మోత్సవాల్లో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. ఈ జాతరలో కొత్త వస్తువుల కొనుగోలుతో మొదలు పెడతారు. సేద్యం, పెళ్లిళ్లు, కొత్త వస్తువుల తయారీ మొదట స్వామివారికి సమర్పించిన తర్వాత అమ్మకాలు చేస్తారు. కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలతో పాటు వివిధ దేశాల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
భో శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర.
స్థల పురాణం విషయానికొస్తే గూడేకల్లు పంచాయతీకొకనాడు ఎమ్మిగనూరు కుగ్రామంగా ఉండేది. మల్లారవీధిలో ప్రస్తుతమున్న నీలకంఠేశ్వర స్వామి గుడిలో శివలింగాన్ని కాశీ నుంచి తెప్పించి ప్రతిష్ఠించారు అని పూర్వీకులు చెబుతున్నారు. 1845కు ముందు ఎమ్మిగనూరు గూడేకల్లు పంచాయతీలో ఉండేది. 1938లో ఎమ్మిగనూరు గ్రామ పంచాయతీ హోదా లభించింది. నీలకంఠేశ్వరుడి ఆలయమున్న ప్రాంతం ఒకనాడు ఎనుములూరుగా ఉండేది. పూర్వం ఊరి సంతలో ఏనుము అంటే గేదె క్రయ విక్రయాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉండేవి. కర్నూలు, గద్వాల, వనపర్తి, కంప్లి తదితర ప్రాంతాల నుంచి ఈ ఊరి సంతకు తీసుకొచ్చి అమ్మేవారు. గేదెను కన్నడలో ఎనుము అంటారు. ఆ పదం నుంచి ఎనుమలూరు అనేది ప్రచారంలోకొచ్చిందని పూర్వీకులంటున్నారు. మరికొందరు హెమ్మె అంటే కన్నడంలో గర్వం అని గణపతుల్ని ఓడించిన శ్రీకృష్ణదేవరాయలు వారి తరపున కొందరు వచ్చి యజ్ఞ హోమాలు చేశారు అని చెబుతూ ఉంటారు. ఆ సమయంలో తనలో ఉన్న అహాన్ని తొలగించుకుంటూ నీలకంఠేశ్వరుడికి యాగం నిర్వహించడంతో అహాన్ని తొలగించిన ఊరుగనక ఇది ఎమ్మెగనూరుగా ప్రసిద్ధికెక్కిందని పెద్దలంటారు.
పార్వతీ పరమేశ్వరులను ఉత్సవమూర్తులను మరి అక్కడ ఈ పుష్పరథం అంటే ఈ చిన్న రథం అండి, అందరు చూస్తున్నారు కదా. ఆ చిన్న రథంలో పుష్పరథారోహణం చేస్తూ మరి ఈ నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం దగ్గర నుండి ఆ ముందు భాగంలో ఆ పక్క రోడ్లో ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి దేవాలయం, అంటే అది కూడా ప్రాచీనమైన దేవాలయం. ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ సీతారామచంద్ర స్వామి వారిని పలకరించుకున్నటువంటి ఈ ఆది దంపతులు ఆదర్శ దంపతుల్ని పలకరించుకొని మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం అన్నమాట. ఇదొక ఈ ఉత్సవంలో ఒక విశేషం. ఈ పుష్పరథం తర్వాత, పుష్పరథారోహణం తర్వాత స్వామివారి కళ్యాణం అర్ధరాత్రి వేళ జరుగుతుందన్నమాట. అది విశేషం.
శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం నుంచి సుమారు 300 సంవత్సరాల నుంచి శివపార్వతుల కళ్యాణం వైభవంగా కుర్ని సామాజిక వర్గానికి చెందిన శ్రీ నీలకంఠ మాచాని నాగరాజు వారసత్వంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కళ్యాణం చూడటానికి గ్రామ గ్రామాలు, పట్టణాలు, విదేశాల నుంచి భక్తులొస్తూ ఉంటారు. కొలిచిన వారికి కొంగు బంగారంగా ఉన్నారు స్వామివారు. పార్వతీ తరపున బండవాళ్లు, పరమేశ్వర తరపున గడిగెవాళ్లు కళ్యాణ కుటుంబ పెద్దలుగా మాచాని కుటుంబం వారు ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా వస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణం కురిని సామాజిక వర్గాలు నిర్వహించడం, ఆ తర్వాత మహారథోత్సవం శ్రీ నీలకంఠేశ్వర విగ్రహంతో కుర్మికుల దైవాచార కమిటీలు, మేటీలు ధూపధీప నైవేద్యాలతో ఘనంగా నిర్వహిస్తారు. గడిగె బండ మాచని కుటుంబాలు హోమాన్ని నిర్వహిస్తాయి. ఈ కళ్యాణం 5 రోజుల పాటు జరుగుతుంది. నీలకంఠేశ్వర జాతర చూడటానికి భక్తాదులు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎమ్మిగనూరు పట్టణంలో సుమారు నెల వరకు రథోత్సవ పూజకు వస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేయడానికి కూటమి సర్కార్ భారీ ఏర్పాట్లు చేపట్టింది. MLA doctor BV Jaya Nageswar Reddy, TDP జిల్లా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
కూడా ఈరోజు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యుత్ అలంకరణ కావచ్చు, సర్కిల్స్ కావచ్చు, అదే రకంగా ఉన్నటువంటి రోడ్స్ కావచ్చు, టెంపుల్కు సంబంధించినంత వరకు ఆ రథోత్సవం, రథచక్రాలు ఉండేటువంటి తేరు బజార్లో మున్సిపాలిటీ ద్వారా కూడా ఏర్పాట్లు చేసేటువంటి అన్ని కార్యక్రమాలు కావచ్చు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆ యొక్క నీలకంఠేశ్వర స్వామి ఆశీర్వాదం మా ఎమ్మిగనూరు ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద, అందరి మీద కూడా వారి యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవ శుభాకాంక్షలు, జాతర శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ ముందు వచ్చేటువంటి మాకు తొలి పండుగ, ఈ యొక్క పండుగలో అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇది ఇవాల్టి గుడిగంటలు కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.